హాయ్, హలో, నమస్తే friends, welcome to BMR properties.
చాలా తక్కువ ధరలో మంచి డెవలపింగ్ ఏరియాలో ఉన్న వెంచర్లో ఒక ఫామ్ ల్యాండ్ ప్లాట్ కొంటే మరొక ఫామ్ ల్యాండ్ ప్లాట్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మంచి డెవలపింగ్ ఏరియాలో ఉంది, మెయిన్ రోడ్కి అయితే దగ్గరలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, Direct Owner నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను 500 లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము.
ఈ ఫామ్ ల్యాండ్ ప్లాట్ సైజెస్ విషయానికి వస్తే స్టార్టింగ్ 121 స్క్వేర్స్ నుంచి ఉన్నాయి, అంటే 121 గజాల నుంచి ఉన్నాయి. ఈ ఫామ్ ల్యాండ్ ప్లాట్స్లో మనకి ఫ్రూట్ ప్లాంటేషన్ కూడా చేస్తారు. జామకాయ చెట్లు, మామిడికాయ చెట్లు, మహాగని చెట్లు కూడా ఇస్తారు. 3 ఇయర్స్ ఓల్డ్ ప్లాంటేషన్ అయితే ఉంటుంది. ఈ ఫ్రూట్ ప్లాంటేషన్ ద్వారా వచ్చిన క్రాప్ లాభంలో 50% కంపెనీ తీసుకుంటుంది, 50% ప్లాట్ ఓనర్కి ఇస్తుంది. Project highlights: 100% vastu, clear title, entrance arch with gate, 24 hours security, around fencing with CC cameras, full water, total 25 ఎకర్స్లో ఉంటుంది. సైజెస్ విషయానికి వస్తే 121 squares and above, 30 feet roads ఉంటాయి. Swimming pool, kids play zone, cottages. ఒక గుంట ఫామ్ ల్యాండ్ ప్లాట్ కొంటే మరొక గుంట ఫ్రీగా ఇస్తున్నారు. ఇదైతే మంచి ఆఫర్. ప్రైజ్ విషయానికి వస్తే ఒక గుంట అంటే 121 గజాల ఫామ్ ల్యాండ్ ప్లాట్ కేవలం 7.5 ల్యాక్స్ ఓన్లీ, అంటే 7,50,000 రూపాయలు మాత్రమే. Location highlights: Uppal X roads 73 kilometres, Warangal 73 kilometres, Warangal highway to venture 13 kilometres, Kolampaka village 2 kilometres, Aleru railway station 9.5 kilometres. Location highlights: just 2 minutes drive from Jain Mandir, very near to Kotilingala Kshetram, very near to Komaravelli Mallikarjuna temple, 1 hour drive from ORR, 20 minutes drive from Yadadri temple, 5 minutes drive to national highways, close to Aleru railway station and bus stop. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే కొలంపాక విలేజ్, నియర్ కొలంపాక జైన్ మందిర్, వరంగల్ హైవేకి అయితే దగ్గరలో ఉంటుంది. యాదాద్రి టెంపుల్ కూడా దగ్గరలో ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Direct Owner నెంబర్ ఇచ్చినా మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు. Thank you for watching BMR properties. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.